Imran Basha geologist. So ఈరోజు మనము భూగర్భ జల పరిశోధన భాగంగా కర్నూలు జిల్లాలో నందికొట్కూరు దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాంతంలో రావడం జరిగింది. ఇక్కడ ఈ రైతు దాదాపు ఈ పొలంలో పదిహేడు బోర్లు వేశారు. సో పదిహేడు బోర్లు వేసినా కూడా ఇక్కడ రైతుకు వాటర్ రాలేదు. సో మనము ఇక్కడ వచ్చిన తర్వాత మనకు ఎందుకు ఈ పదిహేడు బోర్లు వేసినా కూడా రైతుకు వాటర్ రావడం లేదు అని చూస్తే ఇక్కడ మనకి ఫార్మేషను మనకి ఏమైందంటే ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఐరన్ పెబుల్స్ ఉన్నాయి. సో మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా ఐరన్ పెబుల్స్. సో ఈ ఐరన్ పెబుల్స్ ఉన్నటువంటి ఏమవుతుందంటే ఉన్న ప్రాంతంలో వాటర్ రావడం అనేది చాలా అరుదు, చాలా తక్కువ పడతాయి. ఇంటే ఒక హాఫ్ ఇంచు, తర్వాత ఒక ఇంచు, తర్వాత one and half inch one and half inch అనేది హైయెస్ట్ వాటర్ ఇటువంటి పెబుల్స్ ఉన్నటువంటి ఏరియాలలో. సో ఈ ఐరన్ ఏం చేస్తుందంటే ఈ ఎఫ్ఈ కంటెంట్ మన దగ్గర ఉన్నటువంటి లొకేటర్స్ కావచ్చు, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి జియో ఫిజికల్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో అవైనా సరే, లేకపోతే టెక్నికల్గా మనం నాన్ టెక్నికల్గా ఏదైతే కొబ్బరికాయలు కావచ్చు, తర్వాత ఎల్డ్రాస్ కావచ్చు, ఏవైనా సరే, అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎక్కువ ఉంటుంది ఎఫ్ఈ కంటెంట్, ఐరన్ కదా. సో ఐరన్ ఉన్నప్పుడు మనకు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉన్నప్పుడు దాని రిఫ్లెక్షన్ దీని రిఫ్లెక్షన్ అయిపోయి ఆటోమేటిక్గా ఎక్కడ పడితే అక్కడ రొటేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇటువంటి టైంలో మనం యాజ్ ఏ జియాలజిస్ట్గా మనం ఇటువంటి ల్యాండ్ మొత్తం దీన్ని సర్వే చేసేప్పుడు మనకు ఎక్కడే కానీ దీనికి ఇండికేటర్స్ లేవు. అంటే జిలాజికల్గా స్ట్రక్చరల్ ఫ్యూచర్స్ మనం ఎక్కడే కానీ దీన్ని మనం ఐడెంటిఫై చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ప్రైమరీ డేటా ఏదైతే ఉందో, ప్రైమరీ డేటా ఇక్కడ ఆల్రెడీ మూడు బోర్వెల్స్ ఉన్నాయి. ఆ డేటాను కలెక్ట్ చేసుకున్నాం. ఎంతలో వాటర్ పడ్డాయి, ఎంతలో వాటర్ వచ్చాయి, సో ఎంత ఫీట్ లాస్ట్ డెప్త్ ఎంత వేశారు, ఈ ఈ type of primary data collect చేసాము. Then అదే మనము సెకండరీ డేటా అనేది కూడా మనకు ఉంటుంది. సో మనకు సెకండరీ డేటా మనకి ఏమవుతుందంటే భూవన్లో మనం భువన్ శాటిలైట్ ద్వారా ఇక్కడ స్ట్రక్చర్స్ ఎక్కడెక్కడ మనకు ఫార్మేషన్స్ ఎలా ఉంది, ఏమైనా స్ట్రక్చరల్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయా, అంటే లేనిమెంట్స్ ఎక్కడ ఉన్నాయి, తర్వాత ఫార్మేషన్ చేంజెస్ ఎక్కడ ఉన్నాయి, ఏ సైడ్కి మనం ఫార్మేషన్ చేంజెస్ ఉన్నాయో, సో ఆ సెకండరీ డేటా అనేది మనం కలెక్ట్ చేసుకుని మనము ఇక్కడ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనం రైతుకు ఓపెన్గా చెప్పాము. ఎందుకంటే ఇటువంటి ఇటువంటి ల్యాండ్ కండిషన్స్లో రైతుకి మనము హోప్స్ అనేది హెవీగా ఇవ్వడానికి కుదరదు. ఎందుకంటే హోప్స్ అనేది కొంతవరకు ఇవ్వచ్చు. ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి ఇటువంటి ఐరన్ పీపుల్స్ ఉన్న ప్రాంతంలో. సో మొత్తం ల్యాండ్ మొత్తం చూసినట్లయితే చూపి మొత్తం ల్యాండ్ మొత్తం కూడా ఇదంతా కూడా ఫ్లాట్ ల్యాండ్, ఇదంతా కూడా టోటల్ అంతా కూడా ఫ్లాట్ ల్యాండే ఈ ఫార్మేషన్ అంతా కూడా. సో పాపం రైతు దాదాపు పదిహేడు బోర్లు అంటే ఎంత ఆర్థికంగా చిదిలిపోయిందని అర్థం చేసుకోవాలి మనం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్కి టెంకాయలు తర్వాత ఇక్కడ వచ్చినటువంటి కొంతమంది నాకన్నా ముందు వచ్చినటువంటి జియాలజిస్టులు కావచ్చు, నాకన్నా ముందు వచ్చిన టెంకాయలు వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక రకమైన కండిషన్స్లో చూపించాయి. బట్ ఎక్కడ బోర్ వేసినా కూడా దుమ్ము లేసింది ఇక్కడ అంతా కూడా. సో ఓన్లీ ఒక మూడు బోర్లలో మాత్రం half inch half inch half inch వస్తున్నాయి. సో ఆ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ రావడం వల్ల బోరు ఆ తక్కువ వాటర్తోనే రైతు పాపము ఇక్కడ ఏదో పంటలు పండించుకుంటూ ఉన్నారు. సో అందుకే రైతులకు ఆ, తెలియజేయడం ఏమంటే, ఇటువంటి ఏదైనా ఐరన్ పెబుల్స్ ఏవైతే ఉన్నాయో, సో రైతులు బాగా చూడండి, ఈ ఐరన్ పెబుల్స్ ఉన్నటువంటి ల్యాండ్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఇటువంటి ఐరన్ పెబుల్స్ ఉన్నటువంటి ప్రాంతాలలో మనము ఆ, బోర్లు వేసేటప్పుడు రైతులు చాలా జాగ్రత్తగా తీసుకొని బోర్లు వేయడం చాలా మంచిది. ఎందుకంటే ఐరన్ పెబుల్స్కి మనకు మ్యాగ్నెటిక్ ఉంటుంది. ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల మనం ఏమవుతుందంటే బోర్లు ఫెయిల్ అయ్యే అవకాశం చాలా వరకు ఉంటాయి. ఇటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉన్నప్పుడు వాటర్ కూడా మనకు చాలా ఎక్కువ వస్తాయి అనేది మాత్రం ఆ, చెప్పలేము. ఎందుకంటే చాలా తక్కువ మోతాదులోనే మనకు వాటర్ స్ట్రైక్ అవుతాయి. ఎక్కువ ఎక్స్పెక్టెడ్ ఇల్లు టూ ఇంచెస్, త్రీ ఇంచెస్ అట్లా అంత హెవీ వాటర్ అనేది రావు. సో మనం ఎంతసేపు ఉన్నా ఇటువంటి ల్యాండ్ కండిషన్స్లో చాలా ఆ, జాగ్రత్తగా మనం సర్వే చేయాలా. ఎక్కడ పడితే అక్కడ ఇష్టాసారంగా పాయింట్లు పెట్టేసి రెండు ఇంచులు పడతాయి, తర్వాత రెండున్నర పడతాయి, మూడున్నర పడతాయి అని చెప్పడానికి ఛాన్స్ లేదు. ఇది చాలా టఫ్ ఏరియా. సో మనం రైతుకు ఓపెన్గా చెప్పేసాము, ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నటువంటి పర్సెంట్ ల్యాండ్ కండిషన్. సో మనం ఇచ్చిన పాయింట్లలో మోస్ట్ ప్రాబబ్లీ ఒక ఇంచు, ఒకటిన్నర ఇంచు వరకు రావచ్చు అవి. ఎందుకంటే మనకున్న ఫ్రాక్చర్ జోన్స్ చూపించాయి కాబట్టి మన దగ్గర ఉన్న డేటాని మనం ఏదైతే మన దగ్గర ఉన్నటువంటి పీక్యూడబ్ల్యూటీ, ఏడిఎంటీ, మ్యాక్స్ ఇలా రకరకాల అప్లి- మొత్తం దాదాపు ఇక్కడ ఈ ల్యాండ్ మీద దాదాపు నేను సిక్స్ డివైజెస్ అప్లై చేశా, ఆరు మిషన్లు పెట్టా, మూడు లొకేటర్లు ఇచ్చా, మూడు ప్రొఫైల్లు పెట్టా. సో అవి ఎక్కడైతే నాకు కోయిన్సిడేషన్ అవుతాయో అక్కడే పాయింట్ ఇచ్చా. ఎందుకంటే ఒక లొకేటర్ రెండు లొకేటర్లు తప్పించినా కూడా మూడు లొకేటర్లు మూడు ప్రొఫైల్లు ఒకే దగ్గర చూపించినప్పుడు కనీసం మూడు పాయింట్లు ఒక రెండు పాయింట్ నాలుగు పాయింట్లు ఇచ్చినప్పుడు మనం కనీసం రెండు పాయింట్లు సక్సెస్ అయినా కూడా ఆ రైతు చాలా సంతోషపడతాడు. సో ఇంకో రెండు పాయింట్లు ఫెయిల్ అయినా కూడా మనం ఏం చేయలేము, ఎందుకంటే ల్యాండ్ కండిషన్ అనేది చాలా టఫ్గా ఉంది ఇక్కడ. సో ప- ఇంతకుముందు పదిహేడు బోర్లు వేసిన పదిహేడు బోర్లలో కూడా మొత్తం అంతా దుమ్మేలు వేసినప్పుడు సో మనం ఇచ్చిన పాయింట్లో కనీసం రెండు పాయింట్లైనా సక్సెస్ అవుతే ఆ రైతు మనం చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఇంత దూరం వచ్చినందుకు మనం ఒక అర్థం ఉంటుంది. సో అది కాక ఇక్కడ ల్యాండ్ కండిషన్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం రైతుకు ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఇక్కడ ఉన్న కండిషన్స్ ఏమి, ఎందుకు ఇలా ఇలా ఇక్కడ ఫెయిల్ అవుతున్నాయి, ఆ రీజన్స్ ఎందుకు. సో రీజన్స్ ఏంటంటే ఈ ఎఫ్ఈ కంటెంట్ ఉండడం వల్ల మనకు రైతుకు ఫెయిల్ అవుతున్నాయి. దీని కింద ఫార్మేషన్ ఏమవుతుందంటే అంతా షేల్ ఉంది, అంతా కూడా red shale. So sedimentary formation ఉన్నప్పుడు ఆ సెడిమెంటరీ ఫార్మేషన్ మనకు వాటర్ అక్కడ స్ట్రైక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ బె ఆ బెడ్లో మాత్రం వాటర్ వస్తున్నాయి లైట్ లిటిల్ బిట్గా. సో ఇక రైతులు వేసే డెప్త్ కూడా అన్ని సీపేజ్ వాటర్లే, డీపర్ జోన్స్కి వెళ్ళట్లేదు వీళ్ళు. సో ఒకవేళ డీపర్కి six hundred seven hundred nine హండ్రెడ్కి వెళ్తే ఏమైనా వాటర్ వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ లోకల్ కండిషన్స్ రైతులు లోకల్ కండిషన్స్ అప్లై చేస్తారు కాబట్టి పక్కన రైతుకి ఎంత ఫీట్లో పడిన పడి ఉంటాయో మన మనకి అంతే ఫీట్లో వాటర్ రావాలనే అపోహలు ఉంటారు. అది మనం geologist వాళ్ళు వాళ్ళ యొక్క మెంట మెంటల్గా మనం వాళ్ళని మైండ్ సెట్ అనేది మార్చాలా. సో మార్చినప్పుడు మనకి ఏమవుతుందంటే వాటర్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం ఇటువంటి ఐరన్ పెబుల్స్ ఉన్నటువంటి ల్యాండ్లలో సో సర్వే చేసే చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా చేస్తే.